పేగులనే పోగులుగా చేసి, ఇంద్రధనుస్సులోని రంగులను చీరకు అద్ది, ఆకాశంలోని నక్షత్రాలను చీరలో కూర్చి అందమైన నాణ్యమైన చీరను నేసే చేనేత కళ నానాటికి అంతరించిపోతుంది. నేత పోగులే ఉరితాళ్లు అవుతున్నాయి. కొద్ది సంవత్సరాల్లో చేనేత కళ అంతరించిపోవచ్చు. మనిషి మానాన్ని కాపాడే సాంప్రదాయ వృత్తిలో ఉన్నందుకు గౌరవంగా భావిస్తాను. చేనేత అనేది మన వారసత్వ సంపద. ప్రస్తుతం ఎన్నో కారణాలతో చేనేత రంగం ఇబ్బందులు పడుతూనే ఉంది. ఒడిదుడుకులు ఎదుర్కొంటూనే ఉంది. పెరిగిపోతున్న పెట్టుబడి వ్యయం, తగ్గిపోయిన చేనేత వస్త్రాల వాడకం వెరసి చేనేతను చంపేస్తున్నాయి. నేను ఇరవై ఐదు సంవత్సరాల నుండి మగ్గం నేస్తున్నాను. ఇప్పుడున్నంత దారుణమైన పరిస్థితులు ఎప్పుడూ రాలేదు. చేనేతను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కానీ కాపాడుకోగలమా? కాపాడుకోలేమనేది బాధ కలిగించే నిజం. ఇది ఒక చేనేత కార్మికుని వ్యధ, బాధ. నా తోటి చేనేత కార్మికులకు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. Happy weavers day.